హాయ్ అండి, ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఇదిగోండి, ఈరోజు మేమైతే చూసారా గొడుగులో ఉన్నాం మేము, పెద్ద గొడుగు అనమాట. ఏంటి గొడుగు చూపిస్తుంది అనుకుంటున్నారు కదా, ఏం కాదండి, మేమైతే ఊరికి వెళ్తున్నాం. కానీ మరి తడిసిపోతాం కదా, అందుకే గొడుగు వేసుకుని వెళ్తున్నాం. పెద్ద గొడుగు అనమాట. మా వెనకాల మా పిల్లడు అంటున్నాడు, అమ్మ ఫ్యామిలీ గొడుగు అమ్మ, ఫ్యామిలీ గొడుగు అని చెప్పమ్మా అని అంటున్నాడు అనమాట. ఫ్యామిలీ గొడుగు అండి అని అంటున్నాను నేను. పెద్ద గొడుగు ఇంకా అలాగని చెప్తున్నారు అనమాట మా ఆయన గారు కూడా. లీక్ అవుతుందా లేదా అని గొడుగు అయితే చూస్తున్నారు.
హాయ్ అండి, ఇదిగోండి మేము వేసుకున్న గులాబీ చెట్టు చూసారా, గులాబీ పువ్వు వస్తుంది. ఇప్పుడైతే ఇది కాపు వర్షం వచ్చేస్తుంది. ఈ వర్షంలో మా ప్రయాణం అంత అవసరమా చెప్పండి ఒకసారి. మా చెట్టు గులాబీ పువ్వు కట్టి మా చెట్టు గులాబీ పువ్వు బాగా వచ్చిందా? ఓకే.
ఇదిగోండి, ఈ రోజైతే మేము చిన్న ఫంక్షన్ కాడికి అయితే వెళ్ళామన్నమాట. పెద్ద ఫంక్షన్ ఏం కాదు, ఓన్లీ చిన్న ఫంక్షన్ అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళాను. అక్కడైతే అదిగోండి మటన్ కర్రీ అయితే వండుతున్నారు. పొగలు వచ్చేస్తుంది అనమాట మటన్ కర్రీ. ఇంకా మటన్ కర్రీ తర్వాత ఇంకా బిర్యానీ కూడా అయితే చేశారు. అదిగోండి అదిగోండి బిర్యానీ అయితే ఇంకా దించేయడానికి అయితే రెడీ అయిపోయారు అనమాట. ఇంకా చిన్న ఫంక్షన్ కాడికి అయితే వెళ్తున్నామని చెప్పాను కదా. మేము వచ్చింది అయితే చిన్న ఇక్కడ వర్షంలోనైతే గొడుగేసుకుని మేము వెళ్తున్నామండి అన్నాను కదా, చిన్న ఫంక్షన్ కాడికి ఇక్కడికే అండి. అదిగోండి మటన్ కర్రీ అయితే చూపించారు మనకి. రెడీ అయిపోయింది మటన్ కర్రీ. ఇప్పుడైతే అది చికెన్ కర్రీ అనమాట. ఫస్ట్ చూసింది మటన్ కర్రీ అండి, ఇప్పుడు చికెన్ కర్రీ అనమాట. ఇంకా తర్వాత వైట్ రైస్ ఇంకేమేమి ఐటమ్స్ అయితే చూపించారు చూ చేసారో చూపిస్తాను. మటన్ కర్రీని మళ్ళీ తీసారు అనమాట వీళ్ళు. వైట్ రైస్ ఇంకా స్వీట్ అయితే కేసరి అయితే చేశారండి, సేమియా కేసరి. ఇంకా సాంబార్. మెను ఐటమ్స్ కాదు, మెను మెను అయితే చాలా బాగున్నాయి. అంత వర్షంలో కూడా వెళ్ళామన్నమాట.